MEPMAలో ఆర్పీలుగా పనిచేస్తున్నటువంటి వారికి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 3 సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ని రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. ఉద్యోగ భద్రత కల్పించాలని, గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేసి 10,000 రూపాయల వేతనాన్ని చెల్లించాలని, ఫేస్ రీడింగ్ ని రద్దు చేయాలని, బలవంతంగా ర్యాపిడ్ ఆటోలు, స్కూటీలు పొదుపు మహిళలకి అంటగట్టే పని ఆపాలని, ఇన్సూరెన్సు 10 లక్షల రూపాయలు ఇవ్వాలని తదితర డిమాండ్ల సాధనకై మార్చి 24వ తేదీన విజయవాడ అలంకార్ సెంటర్ ధర్నా చౌక్లో రాష్ట్ర ధర్నాను నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్పీలందరూ పాల్గొని జయప్రదం చేయాలని AP MEPMA ఆర్పీ ఉద్యోగుల సంఘం, CITU అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపునిస్తా ఉంది. 2019లో ఆర్పీలకి వేతనాలు పెంచుతూ జీవోని జారీ చేసింది. ఆ జీవోలో గ్రేడింగ్ విధానాన్ని పెట్టింది. 8,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి చెల్లిస్తామని, 2,000 రూపాయలు ఎస్ఎల్ఎఫ్ నుంచి తీసుకోవాలని ఆ జీవో సారాంశం. కానీ అదే జీవోలో గ్రేడింగ్ విధానం పెట్టడం వలన రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఆర్పీలకి 8,000 రూపాయలు ఎవరికి రానటువంటి పరిస్థితి ఉంది. కోతలు పెడతా ఉంది ప్రభుత్వం. ఈ గ్రేడింగ్ విధానం వలన 2,000 నుంచి 3,000, 4,000, 5,000 రూపాయలకి మించి రానటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపున ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం వచ్చినటువంటి జీవోను కూడా పూర్తిగా అమలు చేయనటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. ఎస్ఎల్ఎఫ్లో లేక అక్కడి నుంచి 2,000 రూపాయలు తీసుకునేటటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఈ రోజు ఆర్పీలందరికీ కూడా 10,000 రూపాయలు ఎవరికి చేతికి అందడం లేదు. అందుకనే ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో ఆ జీవో ప్రకారం 10,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచే చెల్లించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు పొదుపు మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం అనే పేరుతోటి రకరకాలైనటువంటి స్కీములని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. పొదుపు మహిళలకి ర్యాపిడ్ ఆటోలు, స్కూటీలు ఇచ్చేటటువంటి పని చేస్తా ఉన్నారు. ఎవరికి అవసరమో వాళ్ళు తీసుకునేటటువంటి పద్ధతి, వాళ్ళకి ఇప్పించేటటువంటి పద్ధతి కాకుండా ఆర్పీలకి టార్గెట్లు ఇచ్చే పని చేస్తా ఉన్నారు. బలవంతంగా కొనిచ్చేటటువంటి పని చేస్తా ఉన్నారు. రెండవది, ఆటో కానీ లేదా స్కూటీ కానీ తీసుకునేటటువంటి పొదుపు మహిళలు వాళ్ళకి నచ్చినటువంటి కంపెనీ, నచ్చినటువంటి చోట తీసుకునేటటువంటి అవకాశం లేకుండా ప్రభుత్వమే వాళ్ళకి కొటేషన్ ఇచ్చి ఇతర కంపెనీలతో టైఅప్ అయ్యి వాళ్ళ దగ్గరే తీసుకోవాలని చెప్తా ఉన్నారు. ఒకవైపునేమో సబ్సిడీ ఇవ్వని చెప్తా ఉన్నారు, మరో పక్క చూస్తే ఆ ఆటో గాని స్కూటీ గాని తీసుకుంటే 10,000 రూపాయలు అదనపు భారం ఈరోజు పొదుపు మహిళల మీద పడతా ఉంది. పొదుపు మహిళలకి ఆర్థిక స్వావలంబన కలిగించేటటువంటి పని ప్రభుత్వాలు చేయాలి తప్ప వారిని మరింత ఆర్థిక లేమిలోకి దించేటటువంటి పని ప్రభుత్వాలు చేయకూడదు. కాబట్టి బలవంతంగా అంటగట్టేటటువంటి పద్ధతుల్ని ఆపాలి. అవసరమైనటువంటి వారికి వాళ్ళకి సబ్సిడీ వర్తించేటటువంటి పద్ధతిలో వీటిని ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అలాగే డ్వాక్రా గ్రూపులు మీటింగ్స్ కి సంబంధించి ఫేస్ రీడింగ్ తీయాలనే పద్ధతిలో ఈ రోజు ప్రభుత్వం చెప్తా ఉంది. అలా ఫేస్ రీడింగ్ తీయకపోతే మీకు జీతాలు ఇవ్వనేటటువంటి పద్ధతిలో ప్రభుత్వం బెదిరిస్తా ఉంది. ఫేస్ రీడింగ్ అనేటటువంటిది తీయడం అనేటటువంటిది చాలా కష్టమైన పరిస్థితి, ఆచరణలో సాధ్యం కానటువంటిది. రాష్ట్ర ప్రభుత్వం కొమ్మను లేక పొగబెట్టేటటువంటి పద్ధతిలో ఈ రోజు ఆర్పీల పట్ల వ్యవహరిస్తా ఉంది. ఫేస్ రీడింగ్ తీయడం కోసం 10 మంది పొదుపు మహిళలు ఒకే చోట కూర్చోవటం అనేటటువంటిది కష్టసాధ్యం అవుతుంది. ఈ రోజు ఒకరు ఒక పనికి వెళ్తున్నారు, మరొకరు ఇంకొక పనికి వెళ్తా ఉన్నారు. ఉపాధి కోసం వలసలు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది, దూర ప్రాంతాలకు వెళ్తా ఉన్నారు. కాబట్టి ఆ 10 మందితో గ్రూప్ మీటింగ్ పెట్టడం అనేది కష్టం అవుతుంది. 8 మందో 9 మందో లేకపోతే 7 మాత్రమే గ్రూప్ మీటింగ్లకి హాజరవుతా ఉన్నారు. 10 మంది హాజరయ్యేటటువంటిది చాలా తక్కువ సంఖ్యలో ఉంటా ఉంది. కానీ 10 మంది తప్పనిసరిగా హాజరు కావాల్సిందే. ఆ 10 మంది ఆ మీటింగ్ హాజరైనట్లుగా వాళ్ళ ఫేస్ రీడింగ్ తీసి పంపించాలి అనేటటువంటి పద్ధతిలో ప్రభుత్వం చెప్తా ఉంది. పొదుపు మహిళలకి ఉపయోగపడేటటువంటి పద్ధతిలో కాకుండా వాళ్ళని ఇబ్బందులకు గురి చేసేటటువంటి పద్ధతిలో ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఆ 10 మహిళా మార్టులు గత ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ మహిళా మార్టుల కోసం 100 రూపాయల నుంచి 150, 200, 250 రూపాయల దాకా కూడా 300 రూపాయల వరకు కూడా పొదుపు మహిళల దగ్గర కలెక్ట్ చేశారు. మహిళా మార్టులు పెట్టారు. ఆ రోజు పొదుపు మహిళల దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేస్తామంటే మా యూనియన్ గా చెప్పాం, ఇలా పొదుపు మహిళల దగ్గర బలవంతంగా డబ్బులు వసూలు చేసి పెట్టుబడి పెట్టడం కరెక్ట్ కాదు, అవసరమైతే ప్రభుత్వం పెట్టుబడి పెట్టండి అని చెప్పాం. కానీ పెట్టుబడి పొదుపు మహిళల నుంచే పెట్టిస్తాం, వచ్చినటువంటి లాభాలన్నింటిని కూడా వాళ్ళకే పంచుతామని చెప్పారు. గత 25 ఏళ్లలో ఎప్పుడు కూడా పొదుపు మహిళలకి ప్రభుత్వాలు లాభాలు పంచినటువంటి చరిత్రే లేదు, వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేయటం తప్ప. ఇప్పుడు మహిళా మార్టులు నష్టాల్లో ఉన్నాయి అనే పేరుతో మహిళా మార్టులు మూసేసే పని చేస్తున్నారు. ఆ మూసేసి కనీసం వాళ్ళ దగ్గర తీసుకున్న డబ్బులు కూడా తిరిగి చెల్లించే పని చేయట్లే. నష్టాలు వచ్చినాయా లాభాలు వచ్చినాయా ఇలాంటివి నష్టాలే తప్ప లాభాలు రావని చెప్పాం. ఎందుకనంటే అక్కడ ఉద్యోగుల కోసం మెయింటెనెన్స్ కోసం చేస్తున్నటువంటి ఖర్చే ఎక్కువగా ఉంది. రెండవది, మండల కేంద్రానికి వచ్చి పొదుపు మహిళలందరూ కొనుగోలు చేయాలని అంటే వాళ్ళ దగ్గర చేతిలో డబ్బులు ఉండాలి. రోజువారీ పనికెళ్లే వాళ్ళు అప్పులు పక్కనే ఉన్నటువంటి షాపుల్లో అప్పులు ఇస్తారు. కానీ మన మహిళా మార్టులకు వచ్చి డబ్బులు పెట్టుబడి పెట్టి మరలా కొనుక్కెళ్ళేటటువంటి పరిస్థితి వాళ్ళకు ఉండదని చెప్పాము ఆ రోజు. కానీ వినకుండా ఇది మహిళలకి చాలా ఉపయోగకరమైన పద్ధతిలో లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వసూలు చేసేటటువంటి పని చేశారు. కానీ ఈ రోజు మహిళా మార్టులు మూసేసే పని చేస్తున్నారు. కనీసం వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసిన డబ్బులు కూడా తిరిగి చెల్లించేటటువంటి పని చేయట్లేదు. మీరు లాభాలు ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, వాళ్ళ డబ్బులన్నా వాళ్ళకి తిరిగి చెల్లించమని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు ఆర్పీలకి వర్క్ లోడ్ ఎక్కువైపోయింది. ప్రతి పనిని మొబైల్లో చేయాలని చెప్తా ఉన్నారు. ఆ రకంగా మొబైల్లో పని చెయ్యాలి అని అంటే వాళ్ళకి సెల్ ఫోన్ లోడ్ ఇవ్వాలి, సిమ్ కార్డులు ఇవ్వాలి, రీఛార్జ్ చేయించాలి. ఈ పనులన్నీ ఏం చేయట్లేదు. ఇవన్నిటి కూడా అదనపు భారం ఈ రోజు ఆర్పీల మీద పడతా ఉంది. కాబట్టి మొబైల్ ఇవ్వాలి ప్రభుత్వం, అలాగే సిమ్ కార్డ్స్ ఇవ్వాలి, రీఛార్జ్ చేయాలని కోరుతా ఉన్నాం. ప్రధానంగా కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేయాలి, వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారం వేతనాన్ని చెల్లించే పని చేయాలి. ధరలు పెరుగుతా ఉన్నాయి, పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా వేతనాలను కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఆర్పీలు మానసిక ఒత్తిడికి తీవ్రంగా గురవుతా ఉన్నారు. రాజకీయ వేధింపులు పెరిగినాయి, అక్రమ తొలగింపులు పెరిగినాయి. 3 ఏళ్లు దాటింది కాబట్టి నువ్వు వెళ్ళిపో అనేటటువంటి పద్ధతిలో మాట్లాడుతా ఉన్నారు. ప్రభుత్వం ఏ రకంగా సర్క్యులర్ ఇస్తుందండి? ఏ రకంగా తొలగిస్తారండి వివో ఆర్పీలని? ఆర్పీలు ఎస్ఎల్ఎఫ్ ఉద్యోగులు, కానీ యాక్ట్ ప్రకారం సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకి వాళ్ళకి సొసైటీ యాక్ట్ ప్రకారం వాళ్ళకు చట్టం ఉంది. ఆ చట్టాన్ని గౌరవించేటటువంటి పని, దాన్ని సక్రమంగా అమలు జరిగేటటువంటి పని, అమలు చేయించే పని ప్రభుత్వాలు చేయాలి. కానీ ఆ పని చేయకుండా ఈరోజు పొదుపు మహిళల మీద పెత్తనం చేసేటటువంటి పని, వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా రకరకాల పద్ధతుల్లో డబ్బులు వసూలు చేసేటటువంటి పని, మరలా తిరిగి వాళ్ళకి ఏమన్నా అవసరమైతే లోన్లు ఇప్పించేటప్పుడు కానివ్వండి, లేదనుకుంటే ఏమైనా సరుకులు కొనిచ్చేటప్పుడు కానీ ప్రభుత్వం ఇష్టానుసారంగా చేసేటటువంటి పని చేస్తా ఉంది. దీనివల్ల పొదుపు మహిళలకి ఉపయోగం ఉండదు, ఆర్పీలకు ఉపయోగం ఉండదు, ప్రజలకు ఉపయోగం ఉండదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి, ఆర్పీలకి పనిభారాన్ని తగ్గించాలి, బకాయి వేతనాలు చెల్లించాలి, కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, 10 లక్షల ఇన్సూరెన్స్ ని అమలు చేయాలి, అలాగే ఫేస్ రీడింగ్ ని రద్దు చేయాలి, మహిళా మార్టుల పేరుతో డబ్బులు వసూలు చేసినటువంటి వాటిని తిరిగి వాళ్ళకి చెల్లించేటటువంటి పని చేయాలనే డిమాండ్స్ సాధన కోసం మార్చి 24వ తేదీన విజయవాడలో రాష్ట్ర ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నాకి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్పీలందరూ పాల్గొని జయప్రదం చేయాలని AP MEPMA ఆర్పీ ఉద్యోగుల సంఘం, CITU అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపునిస్తా ఉంది.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.